హరే, పొద్దున్నే పొద్దున్నే లంచ్ బాక్స్ కోసం నాలాగా గిలగిలా కొట్టేసుకుంటుండావా? అయితే ఈ రెసిపీ చూసేయ్. నైట్ మిగిలిపోయిన రైస్కైనా, హడావిల్లేని లంచ్ బాక్స్కైనా తయారీ చేయడానికి సులభమైనది, తినడానికి రుచికరమైనది. గుడిలో పెట్టే గుప్పెడు ప్రసాదం ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచి అండి ఈ kothimeera rice. ముందుగా కడాయిలో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఈ మాత్రం వేసుకుంటే చాలు. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఇందులో ముందు ముందు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ వేసే మిరియాలు చూసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా జీలకర్ర, ఒక 4 ఈ మాత్రం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఈ ఎండు కొబ్బరి లేకుంటే తెల్ల నువ్వులు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేసి ట్రై చేయొచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా నువ్వులు వేసి ఒకసారి లేదా ఇలా ఎండు కొబ్బరి వేసి ఒకసారి ట్రై చేయొచ్చు. వేసిన వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. జీలకర్ర వేగి లైట్గా స్మెల్ వచ్చిన తర్వాత 6 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మిరియాలు వేసాం, ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి ఇక్కడ వేసేవన్నీ తినగలిగే కారాన్ని బట్టి, రైస్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రైస్లో లైట్గా పులుపుదనం కోసం ఈ మాత్రం చింతపండు, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర లేత కాడలతో సహా వేసుకోవాలి. ఇక్కడ నేను వేయించుకునేవన్నీ కూడా మన ఇంట్లో వాటర్ తాగే ఒక పెద్ద గ్లాస్, స్టీల్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ రైస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ మసాలా. రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ వేసినవన్నీ కూడా వేయించుకోవాల్సి ఉంటుంది. ఆ ఒక కప్పు కొలత అనేది 250 గ్రామ్స్, అంటే దాదాపుగా కాల్ కేజీ రైస్. నేను తీసుకున్న ఆ ఒక కప్పు రైస్ అనేది తినగలిగే పొట్టల్ని బట్టి ఇద్దరికి తక్కువైనా అవ్వచ్చు లేదా ఎక్కువైనా అవ్వచ్చు. వేసినవన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో మాడకుండా చూడండి ఈ మాత్రం వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ తర్వాత వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జార్లో వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మిరియాలు కూడా వేసాం కదా, తీసుకున్న రైస్కి అవి సరిపోతాయి అంటే ఓకే, లేదా ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే ఎండుమిర్చి కానీ లేదా పచ్చిమిర్చి కానీ కొంచెం పక్కకు తీసేసుకోవచ్చు. వీటన్నిటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే ఒక 4-5 స్పూన్స్ దాకా నీళ్లు వేసి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా చూడండి ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న అదే కడాయిలోకి ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు ఒక స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఒక 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఇక్కడ ఏ రైస్లో కానీ ఆవాలు బాగా చిట్పట్లాడితేనే పంటి కింద తగిలిన ఆవగింజ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆవాలు చిట్పట్లాడి ఈ పోపు సగం వేగిన తర్వాత ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన జీడిపప్పును మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక వేయించి పొట్టు తీసిన పల్లీలు వేసుకోవాలి. ఏ రైస్లో అయినా పల్లీలు వేయాలంటే ఆయిల్లో పోపుతో పాటు వేస్తాం కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, పల్లీల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్తో పాటు గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లు వేసి వేసుకోవాలి.
నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకుంటే చాలు. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్తో పాటు రైస్కి మంచి రంగు కోసం ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో వీటన్నిటిని ఈ విధంగా బాగా కలిపి ఒక్క నిమిషం వేయించుకుంటే చాలు. మంచి స్మెల్ వచ్చేదాకా, మరీ ఎక్కువసేపు డ్రై అయ్యేంత వరకు వేయించాల్సిన అవసరం లేదండి. ఆ తర్వాత రైస్లో ఫ్రెష్గా కరివేపాకు కనిపించడానికి నేనైతే ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటాను. ఇలా వద్దనుకుంటే ముందుగానే పోపులో వేసుకోవచ్చు. కరివేపాకు వేయగానే ఒక్క నిమిషం అలా ఇలా వేయించుకున్న తర్వాత ఉడికించి చల్లార్చిన రైస్ కానీ లేదా నైట్ మిగిలిపోయిన రైస్ కానీ వేసుకోవాలి. వేసే ఏ రైస్ అయినా చల్లగా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలని గుర్తుంచుకోవాలి. ఇక్కడ రైస్ వేసే ముందు గుర్తుంచుకోవాలి, వేయించుకున్న మసాలా అనేది రైస్ కంటే ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొంచెం మసాలా అనేది పక్కకు తీసేసి రైస్లో మసాలా బాగా కలిపిన తర్వాత తక్కువ అనిపిస్తే తీసేసిన మసాలా కలుపుకోవచ్చు. నేను గ్రైండ్ చేసుకున్న మసాలా తీసుకున్న రైస్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. మసాలా ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. చూడండి, మసాలా మొత్తం రైస్కి పట్టేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మరింత రుచి కోసం ఈ స్టేజ్లో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవచ్చు. ఫైనల్గా ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక మూత పెట్టి ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం రైస్కి పట్టేలా మీడియం ఫ్లేమ్లో ప్రతి మెతుకు వేడెక్కేంత వరకు వేడి చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ కొత్తిమీర రైస్ చాలా Tasty. ట్రై చేసి చూడు.